శ్రీమన్మహాభారతము రెండు వందల ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట నలభై మూడు నూట నలభై నాలుగవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు పురోచనుడితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పురోచన, నువ్వు వెళ్ళి ఆ వారణావతం అనేటటువంటి నగరానికి సమీపములో ఒక అందమైనటువంటి గృహాన్ని, భవనాన్ని నిర్మాణము చేయాలి. ఆ భవనములో ఎక్కడ పట్టుకున్నా సరే మండే వస్తువులే ఉండేటట్టుగా చూడు. దానిని పాండవులు కానీ ఇతరులు కానీ ఎంత పరీక్షించినా సరే ఈ ఇల్లు తగలబడేటటువంటి వస్తువులతో తయారైనట్టుగా వారు గుర్తించకుండా, వారికి తెలియకుండా ఆ రకముగా ఆ భవనాన్ని నువ్వు కట్టించాలి. అట్లా కట్టించినటువంటి ఇంట్లో పాండవులు, కుంతీదేవి తమ తమ బంధు మిత్రులతో నివసించేటట్టుగా ఒక ప్రణాళికను ఓ పురోచన నువ్వే సిద్ధము చేయి. వారందరినీ కూడా నీ యొక్క సేవలతో వారిని నమ్మించు. ఇక ఆ భవనంలో ఆసనాని చ దివ్యాని యానాని శయనాని చ విధాతవ్యాని పాండూనాం యథా తుష్యేత వై పితా. ఆ భవనంలో కుర్చీలు, అట్లా నడుము వాల్చడానికి కావలసినటువంటి తల్పాలు అన్నీ దివ్యంగా ఉండాలి. వాటిని విన్న తర్వాత నా తండ్రి ధృతరాష్ట్రుడు చాలా సంతోషించాలి, పాండవులు కూడా సంతోషించాలి. వారణావత నగరములో ఉన్నటువంటి ప్రజలు ఏమాత్రమూ దీనిని గమనించకుండా ఉండే విధంగా ఈ పని అంతా సాగిపోవాలి. ఇదంతా అనుకున్న సమయానికే పూర్తి కావాలి. ఓ పురోచన, పాండవులు నిన్ను పూర్తిగా నమ్మిన తర్వాత వారందరూ ఇక నిర్భయంగా నిద్రించి ఉన్నప్పుడు అగ్నిస్త్వయా తతో దేయః ద్వారతస్తస్య వేస్మనః.
వారంతా హాయిగా ఆ భవనములో నిద్రించి ఉన్నప్పుడు అన్ని ద్వారాలలో నుండి లోపలికి అగ్ని ప్రవేశించే విధంగా నువ్వు ఆ ఇంటికి నిప్పు పెట్టాలి. అప్పుడు అక్కడున్నటువంటి జనులంతా ఏమనుకోవాలి? ప్రమాదవశాత్తు పాండవులు ఇంటిలో అగ్నికి ఆహుతయ్యారు అని భావించేటట్టుగా ఈ పనంతా నువ్వు చెయ్యాలి. అయితే పాండవులకు కలిగినటువంటి ఆ ప్రమాదములో మన ప్రమేయము ఉన్నట్టు ఎప్పుడు కూడా తెలవకూడదు, ఎవరికి కూడా మనస్సుకి ఆలోచనకి కూడా రాకూడదు. అట్లా వచ్చిందంటే ఇక అందరూ మనని అసహ్యించుకుంటారు. అసహ్యించుకోకుండా ఉండేటట్టుగా నువ్వు చెయ్యి అంటూ దుర్యోధనుడు చెప్పగానే పురోచనుడు స తథేతి ప్రతిజ్ఞాయ కౌరవాయ పురోచన, అట్లాగే చేస్తా అని దుర్యోధనుని ముందు పురోచనుడు శపథం చేసి మంచి వేగవంతమైనటువంటి రథాన్ని ఎక్కి వారణావతానికి వెళ్ళాడు. అక్కడ దుర్యోధనుడు చెప్పినటువంటి వ్యూహ ప్రకారము ఆ దుర్యోధనుడు చెప్పింది చెప్పినట్టుగా ఆ పనినంతటిని కూడా పురోచనుడు పూర్తి చేశాడు. ఇక పాండవులు కూడా మంచి గుర్రాలతో పూంచినటువంటి రథాలను అధిరోహించడానికి ఇక సిద్ధపడుతూ ఉన్నారు. అయితే మనస్సులో దుఃఖంగా ఉండటం వలన వారంతా వెళ్ళి భీష్మునికి పాదాభివందనం చేశారు పాండవులంతా. ఆ రకంగానే ధృతరాష్ట్ర మహారాజుకు, ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యుల వారికి, విదురుడు ఇట్లాంటి పెద్దలందరి పాదాలకు పాండవులు నమస్కరించారు. ఇక తమతో సమానమైనటువంటి వారిని కౌగిలించుకున్నారు. పిల్లలందరూ ఆ పాండవులకే నమస్కరించారు. పాండవులు తల్లులకు ప్రదక్షిణ చేశారు. ఇక పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గర సెలవు తీసుకొని వారణావతానికి బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.